నా పేరు వేములపల్లి ప్రకాశ్రావు, ఖానాపురం ఎంపీపీ, వరంగల్ జిల్లా. మొన్న జర్నలిస్టు శంకర్పై దాడిని ఖండిస్తూ journalist Shankar వాళ్ళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవినీతిని ప్రశ్నించినందుకు, వాళ్ళ పంటలను ఎండబెట్టినందుకు, వాళ్ళ పేద మంత్రి అయిన సీతక్క పిఏ ఇసుక లారీల దౌర్జన్యాన్ని బయటపెట్టినందుకు, వాళ్ళ రైతులకు రైతు బంధు ఇవ్వకుండా కొడంగల్కే 4000 కోట్లు తీసుకెళ్లి ప్రశ్నించేందుకు జర్నలిస్ట్ శంకర్పై కాంగ్రెస్ గుండాల చేత దాడి చేయించి హత్యా ప్రయత్నం చేయించిండు. అట్టి దాడిని ఖండిస్తూ వాళ్ళ భవిష్యత్తులో కూడా జర్నలిజం అనేది ప్రశ్నించే జర్నలిజాన్ని వాళ్ళ దాడులు చేస్తారంటే అంత ఏమైనా చర్య లేనే లేదు. 80 రోజులు రేవంత్ రెడ్డి పాలనలో పాశవిక దాడులు చేస్తూ వాళ్ళ జర్నలిస్టులే కాకుండా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళని కూడా ఇంతవరకు 120 మంది కార్యకర్తల మీద భౌతిక దాడులు చేసుకుంటూ మొన్న ఈ మధ్యలో జమ్మికుంటలో కూడా ఒక కౌన్సిలర్ పొన్నం ప్రభాకర్ మంత్రి అనుచరుడైన వ్యక్తిగత పర్సనల్ కూడా దాడులు చేస్తూ ఈ దాడులను ఖండిస్తూ ఈ దాడులు ఇదే విధంగా కొనసాగితే టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ద్వారా సహించే పరిస్థితి లేదు. మళ్ళీ దాడులకు కూడా సిద్ధమైపోతాం. ఇవాళ ప్రజాస్వామ్యవాదులు కూడా ఇంతకుముందు 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో అరాచకం జరిగినాయన్న వాళ్ళ తీర్మానం మల్లిగాడు ఏమైపోయిందో ఇప్పుడు అర్థం కాని పరిస్థితి ఉంది. వాళ్ళ జర్నలిస్టుల మీద దాడి జరిగితే తోటి జర్నలిస్టులు కూడా కామ్గా ఉంటే రేపు భవిష్యత్తులో మీ మీద కూడా దాడులు జరిగే అవకాశం ఉంటాయి. కాబట్టి జర్నలిస్ట్ సంఘాలు, పౌర హక్కుల సంఘాలు, ప్రజా సంఘాలు అందరూ కూడా ఏకమైపోయి ఇలాంటి దాన్ని ఖండించాలని కోరుతున్నాం.